మంచి మాటలో ఈనాటి మాట సీతా జయంతి. వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష నవమిని సీతానవమి లేదా సీతా జయంతిగా జరుపుకుంటారు. సీతానవమి భక్తులకు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. సీతమ్మ లక్ష్మీదేవి అవతారం అని భావిస్తారు. ఆమె అందరి మానవులకు మరియు ఇతర జీవులకు తల్లిగా పేరు పొందినది. జనక మహారాజు యజ్ఞభూమి దున్నుతుండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడింది. ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక పసిపాప ఉంది. నాగటి చాలులో లభించినందున ఆమెకు సీత అని నామకరణం చేశారు. సీతమ్మను జనక మహారాజు దత్తపుత్రిక జానకి అని కూడా పిలుస్తారు. తన రాజ్యమైన మిథిలా నగరంలో జనక మహారాజు నిర్వహించిన స్వయంవరంలో రాముడు సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. తన భర్త శ్రీరాముడి పట్ల సహనానికి, అంకితభావానికి సీతాదేవి ఎప్పుడూ గుర్తింపు పొందినది. వివాహిత స్త్రీలు సీతమ్మను ఈ పవిత్రమైన రోజున ఆమె స్వచ్ఛత, చిత్త చిత్తశుద్ధి తమకు అందించాలని ప్రార్థిస్తారు. వారు సుమంగళిగా ఉండడానికి సీతాదేవి ఆశీర్వాదం కోరుకుంటారు. ఒక వ్యక్తి జీవితంలో అన్ని అడ్డంకులను తొలగించే శుభకరమైన రోజుగా సీతా జయంతిని భావిస్తారు. సీతానవమి రోజు పూజ, ఆచారాలు మరియు వ్రతాలు చేయడం ద్వారా సంతోషకరమైన వివాహ జీవితం లభిస్తుందని నమ్ముతారు.